హలో అండి, సింపుల్గా ఈ ఫ్లవర్ ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. దీనికోసం ఇలాగ yellow and red colour woollen తీసుకున్నాను. ఇక్కడ పెన్కి ఇలా ముడి వేసుకోవాలి. ఎల్లో కలర్ తీసుకొని ఇలాగ ముడి వేసుకున్న తర్వాత ఇట్లా మెలక వేసుకొని పెన్నుకి వేసుకోవాలి. ఇలాగ పూలల్లే మెలక వేసుకొని ఇలా అన్నీ ఒకే దగ్గరకు వచ్చేలాగా లాక్కోవాలి. ఇలాగ నేను 20 టైమ్స్ చేశాను ఇక్కడ. ఇలాగే 20 టైమ్స్ మెలకలు వేసుకోవాలి. మన కలర్ కాంబినేషన్ ఏది బాగా అనిపిస్తే అలాగా తీసుకోవాలి. ఇలాగా 20 టైమ్స్ కంప్లీట్ అయిపోయాక ఇలా అన్నీ ఒకే దగ్గర ఉంచుకొని ఇలా థ్రెడ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెడ్ కలర్ తీసుకొని ఇలాగ ముడి వేసుకోవాలి. ఈ రెండింటిని ఇక్కడ చూపిస్తున్నట్టు ముడి వేసుకోవాలి. రెడ్ కలర్ దానికి నీడిల్ ఎక్కించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్కొక్క మెలికలో ఒక్కొక్కసారి ఇలాగ వేసి లాగాలి. ఇలా లాగితే ఇలా ముడి పడుతుంది. అక్కడున్న ఎక్స్ట్రా థ్రెడ్ని కూడా లోపలికి వెళ్ళిపోయేలాగా ఇలాగే ముడి వేసుకోవాలి. ఒక్కొక్క మెలికలో ఒక్కొక్కసారి వేసుకుంటూ రావాలి. ఇలాగ 20 టైమ్స్ 20 మెలికల్లో ఇలాగే వేసుకోవాలి. ఇలా వేసుకుంటే పైన ఒక డిజైన్ లాగా వస్తుంది. ఇలాగ కంప్లీట్ అయ్యాక ఇలా ఒకసారి లాస్ట్లో ముడి వేసుకొని ఇలా థ్రెడ్ని మొత్తం ఇలా పెన్ నుంచి బయటికి తీయాలి. ఇలా తీసి మిడిల్ని ఈ రింగ్స్లో నుంచి బయటికి తీసుకోవాలి. ఇలాగ మిడిల్లో వచ్చేలాగా ఇక్కడ మెలిక ఉన్నదానికి వేసి ఇలా టైట్గా లాగితే ఇలాగా ఒక పెటల్ లాగా రెడీ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా రెడీ అయ్యాక మిడిల్లో ఒక టాకా వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ ఒక పెటల్ రెడీ అవుతుంది. ఇలాగే నేను ఇక్కడ 8 పెటల్స్ చేసుకున్నాను.
ఇప్పుడు వీటిని నీడిల్ తీసుకొని ఫ్లవర్ లాగా పెట్టుకుంటూ టాకాలు వేసుకుంటూ కుట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఒక్కొక్క పెటల్ తీసుకొని ఇలాగ పెట్టుకొని మడుచుకొని ఇది మిడిల్లోకి వస్తుంది. కొంచెం థ్రెడ్ ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఇలాగ ఒక్కొక్క పెటల్ని ఫ్లవర్ లాగా పెట్టుకుంటూ ఇలా టాకాలు వేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకుంటూ టాకాలు వేసుకుంటూ రావాలి. గమ్తో కూడా అంటించుకోవచ్చు, అది ఊడిపోతుందేమో. ఇలా అయితే ఎక్కువ రోజులు ఉంటుంది కదా. ఇలాగే ఒక్కొక్క పెటల్ పెట్టుకుంటూ ఇలాగా చేసుకుంటూ రావాలి. పెటల్స్ పెరిగే కొంది ఫ్లవర్ కూడా కొంచెం పెద్దదిగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మన ఇష్టం వచ్చినన్ని పెటల్స్ పెట్టుకోవచ్చు. నేనైతే 8 తీసుకున్నాను, 10 తీసుకోవచ్చు. ఇలాగ మొత్తం ఒకదాని పక్కన ఒకటి వచ్చేలాగా కింద పెటల్కి కూడా నీడిల్ తగిలేలాగా కుట్టుకోవాలి. పైన పెటల్కి ఇలాగ తీసుకొని మిడిల్లో కింద పెటల్కి కూడా తగలాలి నీడిల్, అప్పుడే ఊడిపోకుండా ఇలా వస్తుంది. ఇలా వచ్చాక బ్యాక్ సైడ్ ఇలా పెట్టుకొని ముడి వేసుకోవాలి. మొత్తం ఒకసారి జారిపోకుండా ఇలాగే టాకాలు వేసుకొని ఫైనల్గా ఆ థ్రెడ్ని ఈ థ్రెడ్ని ముడి వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసుకోవాలి. ఇలాగా మిడిల్లో ఒక బీడ్ని యాడ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఫ్లవర్ రెడీ అయిపోయింది. ఇక్కడైతే నేను దీనికి అటాచ్ చేద్దామని చూస్తున్నాను.
ఇక్కడ V7000 glue అయితే గట్టిగా స్టిక్ అవుతుంది. ఈ ఫ్లవర్ మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.